మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
Husnabad నియోజకవర్గ స్థాయి cricket టోర్నమెంట్ నిర్వహించినటువంటి elkathurthy మండల నాయకులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా గట్టిగా ఒకసారి చప్పట్లతో మరొకసారి వారికి అభినందన. క్రీడాకారులందరికీ చెప్పినాం, నిర్వాహకులకు చెప్పినాం, ఈసారి విజేతలకు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా. ఇది ఇక్కడ సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే రాంగ రాంగ చెప్తా ఉండ్రి, ఎంఆర్ఓ గారు ఉన్నారో లేరో, ఎంఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అవుతున్నారు ఎలక్షన్ రూల్స్లా. కొత్త ఎంఆర్ఓ మీరు లోకల్ వాళ్ళు చెప్తే ఇక్కడ ఎక్కడ జాగా ఉందంటారు. ఈ ప్రాంతంలో క్రీడా రంగాన్ని ప్రోత్సహించడానికి ఆ జాగాను ఉపయోగించుకుంటే ప్రభుత్వ జాగా ఏదంటే దాని పేరు మీద క్రీడా ప్రాంగణంగా దానికి పేరు పెట్టి భవిష్యత్తు మెల్లమెల్లగా అభివృద్ధి అయ్యే విధంగా దాన్ని ముందుకు తీసుకుపోదాం అనేటువంటి మాటని సందర్భంగా మనం చేస్తూ, తప్పకుండా క్రీడలు మనలో ఉన్న స్ఫూర్తిని అన్ని రకాలుగా మన శారీరక దారుఢ్యంతో పాటుగా, ఆరోగ్యంతో పాటుగా, మానసిక ఉల్లాసంతో పాటుగా పరస్పరం అవగాహన, స్నేహాన్ని, ఇంకా బంధుత్వాన్ని పెంపొందించే విధంగా క్రీడలు నిర్వహించబడతాయి. గెలిచిన వాళ్ళు సంతోషపడినా, ఓడిన వాళ్ళు కూడా గెలిచిన వాళ్ళకి శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలిపే విధంగా, అందుకే sports స్పిరిట్ ఉండాలంటారు, క్రీడా స్ఫూర్తి ఉండాలని అందుకే అంటారు. ఎప్పుడైనా కూడా గెలిచినోడు సంతోషంగా, ఓడిపోయినాడు బాధగా ఉండడు. ఇక్కడ మళ్ళీ ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ గెలవాలని తపన పడేటువంటి ఆటను మనం ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా ప్రతి దాని లోపల క్రీడా స్ఫూర్తి ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ క్రీడల అభివృద్ధి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం కూడా మున్ముందు ఒక ప్రణాళిక తీసుకొని పోయే విధంగా గ్రామీణ స్థాయి నుంచి అది పాఠశాల స్థాయి కావచ్చు, అంతర్ పాఠశాల స్థాయి కావచ్చు, కళాశాల స్థాయి కావచ్చు, అంతర్ కళాశాల స్థాయి కావచ్చు, అంతర్ మండలం కావచ్చు, అంతర్ జిల్లా కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, అనేక రకాలమైనటువంటి స్టేజ్లలో వివిధ రకాల గ్రామీణ క్రీడలతో పాటుగా ఇతర క్రీడలు కూడా ప్రోత్సహించేటువంటి ఆలోచనతో ఉన్నారు. దాన్ని కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే విద్యా సంవత్సరం నుంచి ప్రతి ఒక్క విద్యార్థి కూడా క్రీడల్లో భాగస్వామ్యం తీసుకునే విధంగా విద్యా వ్యవస్థలో కూడా మార్పులు చేర్పులు తీసుకొచ్చే ఒక ప్రణాళిక కొనసాగుతూ ఉంది. కాబట్టి ఆ దిశలో మీరు కూడా ప్రతి ఒక్కరూ ఆటల పట్ల తమ పిల్లల్ని ప్రోత్సహించే విధంగా తల్లిదండ్రులు కూడా అందులో భాగస్వాములు కావాలని కోరుతాను. ఒక ప్రభుత్వంగా నిర్బంధంగా ఆటలాడిస్తే ఆడేటువంటిది కాదు ఇది. పిల్లల్ని తల్లిదండ్రులు ఆడమని ఓ గంట టెలిఫోన్కు దూరంగా ఉంచి యూట్యూబ్లకు, వాట్సాప్లకు, సోషల్ మీడియాకు లేదా ఇతరత్ర గేమ్స్కు దూరం పెట్టి ఫీల్డ్ మీద ఆటల భాగస్వాములు అయ్యే విధంగా తల్లిదండ్రులు ఆ యొక్క ప్రోత్సాహాన్ని పిల్లలకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతూ, మరి సందర్భంగా పార్టిసిపేట్ అయినా, సహకరించిన, స్వయంగా పాల్గొని ఆడిన వాళ్ళందరూ కూడా నేను కూడా పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి హుస్నాబాద్లో ఇతర కార్యక్రమాలు ఆలస్యమైంది. సరే, ఏది ఏమైనా కొద్దిసేపు మేము మ్యాచ్ చూద్దాం అనుకున్నాం. ఇప్పుడు కూడా పది పది నిమిషాలు అంతా బ్యాట్ గిల్ కట్టుకోకపోతే ఓ ఐదు ఓవర్లో రెండు ఓవర్లో బ్యాట్ చూస్తే మేము మళ్ళీ ఒకసారి అందరం దూరం ఉండి చూస్తాం. ఆడిన వాళ్ళు, ఓడిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఉన్నారా? వాళ్ళందరూ రెడీ ఉన్నారా?